I V F చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలంగాణ సర్కార్కు కళ్ళు చెవులు అధికారులే అన్నారు CM Revanth Reddy. అందుకే కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులు ప్రజలు గుర్తుపెట్టుకునేలా పనిచేయాలంటూ సూచించారు. తెలంగాణను సొంత రాష్ట్రంగా భావించి ప్రజలను ప్రయోజనం చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచనలేంటో తెలుసుకోవాలన్నారు రేవంత్ రెడ్డి. ఏసీ గదులకే పరిమితమైతే ఎలాంటి సంతృప్తి ఉండదని చెప్పారు. ప్రజాప్రభుత్వంలో పారదర్శక ప్రజాహిత పాలన అందించాలన్నారు. సంక్షేమం, అభివృద్ధిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్లాలని సూచించారు CM Revanth Reddy. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్.
కలెక్టర్ల సమావేశంలో CM Revanth Reddy ఒక స్పష్టమైన లక్ష్యాలను కలెక్టర్లకు ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇరవై నిమిషాల పాటు ఆయన బ్రీఫ్ చేశారు. ఈ బ్రీఫ్లో ప్రభుత్వ లక్ష్యాలు ఏంటి అన్నది చాలా స్పష్టంగా చెప్పారు, చాలా సూటిగా కూడా చెప్పారు. ఈ ప్రభుత్వానికి కళ్ళు చెవులు కలెక్టర్లే, మీరు ప్రజా ప్రభుత్వం అని విశ్వాసం కలగాలంటే మీరు మొదట పనిచేయాల్సి ఉంటుందని చెప్పి ఆయన చాలా సూటిగా చెప్పారు. మీ సంక్షేమ పథకాలు అమల్లో ప్రతి లబ్ధిదారునికి చేరేలా చూడాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది, మీది మీదే కీలక పాత్ర అన్నది కూడా మీరు గుర్తుంచుకోవాలని చెప్పడంతో పాటు ఎక్కడ ఏసీ గదులకు పరిమితం కాకండి, క్షేత్రస్థాయి పరిశీలనకి వెళ్ళండి. క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకం అయినప్పుడే ప్రజలకు మన ప్రభుత్వం పైన విశ్వాసం కలుగుతుంది, అప్పుడే ఇది ప్రజాప్రభుత్వం అన్న విశ్వాసం కూడా ప్రజల్లో ఉంటుందన్న ఆ అభిప్రాయాన్ని ఆయన చెప్పడం జరిగింది. చాలా నిస్వార్థ అంటే ఏదైతే మానవీయ కోణంలో కలెక్టర్లు పనిచేయాలని కూడా మరో అంశంగా చెప్పారు. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఐఏఎస్లుగా పనిచేసిన వాళ్ళు వందల మంది, వేల మంది ఐఏఎస్లు ఉన్నప్పుడు కూడా ఇప్పటికి కూడా ఓ శ్రీధరన్ ఓ శ్రీధరన్ను శంకరన్ను శ్రీధరన్ ఇద్దరిని గుర్తుంచుకుంటారు ప్రజలు. అలా గుర్తుంచుకునే విధంగా మీరు కూడా పనిచేయాలని చెప్పి అందరూ ఐఏఎస్లకు ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా తమ విధులు నిర్వర్తించినప్పుడే ప్రజలు మనను గుండెల్లో దాచుకుంటారని చెప్పి చెప్పడం ద్వారా ప్రభుత్వంలో ప్రభుత్వ పరిపాలనలో మీరు ఎంత కీలకం అన్న అంశాన్ని వారికి మరోసారి స్పష్టం చేయడంతో పాటు ప్రభుత్వ లక్ష్యాన్ని కూడా అదేవిధంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలకు సంబంధించి అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇప్పటికే అమలవుతున్న పథకాల పనితీరును పరిశీలించండి, ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నో వాటిని గుర్తించండి, వాటిని అప్పటికప్పుడే పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్లాలని సూచించడంతో పాటు ప్రతి గ్యా ప్రతి సంక్షేమం అటు అది అభివృద్ధిని ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రజలకు మంచి పరిపాలన అందించే విధంగా, ఆ పరిపాలనలో మీరు భాగస్వాములు అయ్యే విధంగా, ప్రజలను పరిపాలనలో మమేకం చేసే విధంగా ప్రతి కలెక్టర్ పనిచేయాలని చెప్పి ఆయన చాలా స్పష్టమైన లక్ష్యాలను కలెక్టర్లకు ఇచ్చారని భావించవచ్చు. Jhansi.
Right, thank you Kondal.